తెలంగాణలో జరిగింది ఏపీలో జరగాలని లేదన్నారు మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్. రాజకీయాల్లో ఎవరూ త్యాగాలు చేయడానికి రారని తెలిపారు.
వైసీపీలో జరుగుతున్న అభ్యర్థుల మార్పు అంశంపై మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అభ్యర్థులను మార్చి విజయం సాధించడం అంత సులువు కాదని అన్నారు. రాజకీయాల్లో ఎవరూ త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండరని అన్నారు.
సో ఇది చాలా పెద్దది, 100 సీట్లు మారుస్తారని, 80 సీట్లు మారుస్తారని మీరు పేపర్లో రాస్తున్నారు. అది నిజమైతే చాలా ట్యాక్ట్ఫుల్గా చేయాలి తప్ప, లేకపోతే చాలా వెళ్ళే ప్రతివాడు ఎన్నో కొన్ని ఓట్లు తీసుకుపోతాడు. అతను తీసుకుపోయినా పర్వాలేదు, కానీ కొత్తవాడి వల్ల అంత రెట్టింపు ఓట్లు వస్తాయి మనకి అనుకుంటే వీళ్ళు నిర్ణయం తీసుకోవాలి తప్ప, మీరు వీడు బాగోలేదు వాడికి బాగోలేదు అని అంటే మాత్రం ఎవరికి బాగుండదు. ఎందుకంటే అంతా జగనే కదా.
తెలంగాణ ఎన్నికల్లో కేసీఆర్ అభ్యర్థులను మార్చకపోవడం వల్లే ఓడిపోయారన్న ఉండవల్లి ఏపీలో వైసీపీ అభ్యర్థులను మార్చడం వల్ల ఖచ్చితంగా గెలుస్తుంది అని అనుకోలేమని అన్నారు. ఏపీలో కాంగ్రెస్ కొద్దిగా పుంజుకునే అవకాశం ఉందని అభిప్రాయపడ్డారు.
ఏం చేస్తున్నారో నాకు తెలియదు, కానీ టిక్కెట్లు మార్చడం అనే ప్రక్రియ మాత్రం, టిక్కెట్లు మార్చకపోతే కేసీఆర్ ఓడిపోయాడు, టిక్కెట్లు మార్చి ఇక్కడ ఓడిపోయాడు అన్నది రాకూడదు. దాన్ని జాగ్రత్తగా వాళ్ళు చేసుకోవాలి. సహజంగా జరుగుతుంటాయి టికెట్లు మార్చడం. నాకు ఏసీవై రెడ్డి గారికి మార్చేసి నాకు ఇచ్చారు టికెట్, ఏమైంది? ఓడిపోయాను, ఆయనే ఓడించేశారు. ఆయన టాక్ట్ఫుల్గా పిలిచి చెప్పి, బాబు నీకు ఇంకోటి ఇస్తాం పోస్టు, ఈసారి ఇతని చేయి, ఇవి కారణాలు అని ఏమన్నా చెప్పుంటే నిలబడినేమో. చెప్పడానికి ఎవరు లేరు ఏసీవై రెడ్డి గారికి. కాంగ్రెస్ డెఫినెట్గా బొత్తిగా 1% 0.5%లోంచి 4% 5%కి పెరగచ్చు. ఎవరితోన్నా ఎలియన్స్ వెళ్తే కొన్ని సీట్లు కూడా రావచ్చు.
ఇక ఏపీలో టీడీపీ జనసేన కలయిక వల్ల వారికి భారీగా లాభం కలిగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయని ఉండవల్లి అంచనా వేశారు. ప్రజలకు ఉచిత పథకాలు, డబ్బులు ఇవ్వడం ద్వారా అధికారంలోకి రావచ్చని పార్టీలు అనుకుంటున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
మామూలుగా ఇన్కంబెన్సీ, యాంటీ ఇన్కంబెన్సీ డెఫినెట్గా అన్ని చోట్ల ఉంటుంది. యాంటీ ఇన్కంబెన్సీ ఓటు ఎంత పర్సెంట్ వచ్చిందని చూసుకోవాలి. వీళ్ళిద్దరూ కలవటం అనేది కొంచెం వీళ్ళకి బలం. మన ఎవరో పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలవటం.
ఇక కేంద్రం బీజేపీ అవలంబిస్తున్న విధానాల వల్ల ప్రజలకు, ప్రజాస్వామ్యానికి నష్టం జరుగుతుందని ఉండవల్లి విమర్శించారు.